వందనాలయ్యా మీకు, మీకు దండాలు. మరి మాది కుంచిపర్తి, మరి వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా, మాది కుంచిపర్తి. మరి మా గ్రామం ఎస్సీ కాలనీ. మరి మేము మా గృహ మా గృహం అంతా, మరి మా ఇల్లంతా కూడా మరి ఈ భారీ వర్షాలకు మరి అంతా నీళ్లు బట్టి మరి ఇంట్లో ఉండదు కాకుండా మరి అంతా గోడలన్నీ పగిలిపోయి పడిపోతున్నాయి అయ్యా. మరి పడిపోతుంటే మాకు భయం వేస్తుంది, మరి ఉండటానికి భయం వేస్తుంది. అసలు ఉండటానికి తినటానికి అంతా కూడా చాలా మాకు కరువుగా ఉందయ్యా, చాలా బాధగా ఉంది. మరి మీరు దయచేసి మా మాటలు ఒకరు పట్టించుకొని మరి మాకు ఒక ఇల్లు ఇప్పించాలని మరి మేము ఎంతగా కోరుచున్నాము. మరి ఇక్కడ మన సారు పేరేంటి చంద్రశేఖర్ గారు మరి దయచేసి మరి ఈ వీడియో తీశారు, తీసి మరి మరి మీకు పంపించాలని మరి మేము కోరుకుంటున్నామయ్యా. మరి అందరూ మరి ఇంకా మండలం మండలంలో మరి ఎంఆర్ఓ గారు వచ్చి ఆ కాలువలో తీపిచ్చి తీపిచ్చారు. మరి ఇప్పుడే కొంచెం సారు వచ్చారు. మరి దేవుని స్తోత్రం. ఇట్ట కావాలని మేము కోరుకుంటున్నామయ్యా. మరి మేము చాలా పేదవాళ్ళం అయ్యా.
మీ పేరేంటమ్మా?
నా పేరు అనసూయమ్మ అయ్యా, ఆరింపల అనసూయమ్మ. మరి
నా పేరు సరోజినండి, కుంచిపత్తి అండి. మా ఇల్లు మాత్రం వరదలు పట్టాయా, కూలిపోయేటట్టు ఉంది. అసలు డ్రైనేజీ తీసినారు కానండి, నేను కాలువలు ఎక్కడికక్కడ తీసి ఎత్తిపోయటమే సారు. రేత్రి నిద్ర అనేది ఉండలేదు, ఇల్లు పరిస్థితి బాగలేదు, హాస్టల్లో పోవటానికే పాలేపోయిను. చంద్రశేఖర్ గారు వచ్చారు, చెప్తున్నాయా మీకు మీకు నా వందనాలయ్యా, మీకు నమస్తండి అయ్యా, మరీ మరీ నమస్తాయా. మీ ఆశతో చెప్తున్నాయా, మా మీద దయ ఉంచుండయ్యా, మమ్మల్ని ఆదరించాలయ్యా మీరు. అసలు రేతికి నిద్ర ఆహారం ఉండలేదయ్యా, పిల్లల్ని వేసుకొని పడుకోటానా వాళ్ళు నిద్రపోవట్లేదయ్యా, తడిసింది కూలి పడేటట్టు ఉంది, గోడలన్నీ తడిసి కారుతున్నాయ్యా, నిమ్ము వచ్చి అట్టే ఉన్నాయ్యా గోడలు. పద్దాకా బయట కూకోట.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి తాలూకా వేంసూరు మండలం కుంచిపర్తి గ్రామం ఎస్ఐ కాలనీ అండి. నా పేరు ఆరింపల రాఘవులు. మాది ముగ్గురు ఆడపిల్లగాళ్ళండి. నాకు ఇల్లు మొన్న వచ్చిన వరదల వల్ల ఇల్లు కురుతుందండి. డ్రైనేజీ సరిగా లేక ఇంట్లోకి వచ్చి వరద పైన స్లాబ్ కురిసి ఈ కురిసి మేము హాస్టల్లోకి వెళ్ళామండి. సెక్రటరీ గారు స్పందించి మమ్మల్ని ఎమ్మటే స్పందించి హాస్టల్లోకి వెళ్ళండి, ఎడ ఎడొద్దని తీసుకెళ్ళారండి. దయచేసి మీ గవర్నమెంట్ సహకరించి మాకు కా డ్రైనేజీ అని కాలనీ ఇప్పిస్తే బతుకుతాం సారు.
నా పేరు సురేష్ అండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి నా వందనాలు. మాకు ఇల్లు ఇస్తారని కోరుకుంటున్నాం. మా ఇల్లు అసలు ఉండాది కావట్లేదు, కురుతుంది.
ఎందుకంటే వాన వచ్చినప్పుడల్లా ఇన్ని రోజులు బట్టి అట్నే ఉపయోగపెట్టున్నాం. ఒక టీఆర్ఎస్ ప్రభుత్వంలోని ఇస్తారా అనుకుంటే అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తారని కోరుకుంటున్నాం. అసలు ఇల్లు ఉండాది కావట్లేదు, పిల్లగాళ్ళు కూడా అసలు పండుకోవద్దు కావట్లేదు.
వచ్చి చూసిన వాళ్ళు కూడా లేరు.
మరి చూసి చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. మొన్న వచ్చి సెక్రటరీ గారు వచ్చి చూసి పంపించారు, హాస్టల్ పంపించారు.
హాస్టల్కి పంపించారు.
పంపించి రెండు రోజులు ఉంచారు. రెండు రోజులు ఉంచి మళ్ళీ ఇక వాన వర్షం పట్టలేదని పంపించారు. మళ్ళీ వర్షం గట్ట వస్తే వర్షం వర్షం గట్ట వస్తే వర్షం వర్షం గట్ట వస్తే మళ్ళీ ఉండాది కావట్లేదు.
ఇల్లు డబ్బుల కోసం పోయారు
ఇక ఈరోజు సిపిఎం గారు వీరు
అందరు. చంద్రశేఖర్
చంద్రశేఖర్ గారు వచ్చారు. ఒక వారికి మేము మా బాధ చెప్పుకుంటున్నాం, వారు వచ్చారు కాబట్టి అందుకని ఓ ఇల్లు ఇస్తారని కోరుకుంటున్నాం.
మాకు ఇల్లు కరెంట్ షాక్ కూడా వస్తుంది.
కరెంట్ షాక్ కూడా వస్తుందండి పిల్లలకి, మొన్న కరెంట్ షాక్ కూడా కొట్టింది. మరి ఎక్కడ ఉందో ఏమో కలెక్షన్ మాకైతే తెలియదు.
ఈ వర్షాలు వచ్చినప్పుడు
ఇక వర్షం వస్తే మాత్రం ఇక గోడలు పట్టుకోవద్దు కాదు, గోడలు మొత్తం తేమ అయిపోతున్నాయి,
పిల్లలు పండుకోవడానికి ఇబ్బందిగా ఉంది, వాళ్ళు చదువుకి ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉంది.
బొక్కులు కూడా తడుస్తున్నాయి. మేము బొక్కులు పోయి రాసుకుందామని తీస్తే అసలు వండ వండ అయితే కావట్లేదు.
మీరు ఇస్తారని కోరు.
సార్. పాము కూడా వచ్చింది మొన్న ఈ మధ్యన. ఇదిగోండి ఈ పెట్టిన, ఇదిగోండి పైన నుంచి కిందకి నెర్రిచ్చింది.
అదిగో సార్, అదిగో అదిగోండి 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 అదిగోండి.
పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే, ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లే మమ్మల్ని అసలు.
ఇటు రండి సార్, ఇటు రండి, ఇటు వస్తే కరెక్ట్. స్లాబ్ పెచ్చులు ఊడిపోయింది.
లెక్స్ సొబ్బ కూడా సార్.
అదిగో
నీ పేరేంటమ్మా?
నా పేరు రాజలక్ష్మి సార్, మా భర్త పేరు ముత్తారా సార్. మాది ఎస్సీ కాలనీ సార్. ఇట్లా వరదలు వచ్చి ఇల్లు అన్నీ పట్టి పట్టినాయి సార్. మరి ఇల్లు కూడా స్లాబ్ కూడా కురిసి వరదలు అయిపోయినాయి, ఎవరు పట్టించుకోలేదు సార్. మరి పంచాయతీ ద్వారా గిట్ట కాల్ డ్రైనేజీలు తీశారు, ఈ కాలువలు తీశారు సార్. నీళ్ళు వెళ్ళిపోయినాయి. నీళ్ళు వెళ్ళిపోయాక మా బాధ ఎవరు పట్టించుకోలేదు. మమ్మల్ని సెక్రటరీ గారు చూసి హాస్టల్లో ఉండమన్నారు. హాస్టల్లో ఉంటే హాస్టల్లో ఉన్నాక వాన వెళ్ళిపోయిందిగా వెళ్ళండి అన్నారు. ఇంటికి వచ్చాక కూడా ఎట్టుండాలో మాకు భయం వేస్తుంది, కరెంట్ షాక్ కొడుతుంది. ఇల్లు కూలిపోయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకునేటట్లేరు. మేము చంద్రశేఖర్ గారికి విన్నపించుకున్నాము. ఆరు వచ్చారు, వీడియో తీసుకున్నారు. మమ్మల్ని మా బాబతలో చంద్రశేఖర్ గారికి చెప్పుకున్నాము. అంతే. ఇల్లు కట్టియాలండి, మా కొత్త కాలనీ కూడా ఇస్తారని మేము ఆశపడుతున్నాము. మేము ఇళ్ళల్లో ఉంటే ఇంకోసారి ఇదే వాన వస్తే ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. మేము చనిపోయే సూచనలు కూడా ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకోవాలని మేము ఆశపడుతున్నాం. ఇంతే సంగతి.
ఇక పండుకున్నాం. ఈ పది సంవత్సరాల నుంచి ఇదే బాధ. మేము బయట ఇవన్నీ ఎట్లుంచి మేము లోన పండుకుంటున్నాం సార్.
ఇదిగో సార్, ఇదంతా ఇరిగిపోయి, అదిగో తేమ, అదిగో తేమ, మొత్తం తేమ వచ్చేసింది. బాగా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది.
ఇంకా గది ఇంకా మురిగిపోయింది. ఇటు ఒక పిల్ల పడ్డది.
ఇక ఆ చెక్కులు చెక్కులు అన్ని పడిపోతున్నాయని కురిసి ఇక అందుట్లో ఆ పడ్డ చెక్కులు తీసి బయట. మాది కుంచిపర్తి అండి, ఏసీ కాలనీ. మా ఇంటి పేరు ఆరంభల మారేసు. అయితే ఇక మొన్న వర్షాలకే గోడ పట్టంలోని బయటికి వెళ్ళిపోయిన ఇల్లు అంతా కురుతుందండి. కురుతుంటే చిన్న పిల్లగాళ్ళని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి పంపించి మా ఇద్దరం భర్త భార్య హాస్టల్లోకి బయటికి రామంటే వెళ్ళిపోయింది. సెక్రటరీ గారు వచ్చి వీడియో తీశారు. తీసాక మీరు తొందరగా బట్టలు చదువుకొని బయటికి రామంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇంకా ఇంటికి నిన్న ఈ టయాన్ని కూడా ఇంకా అక్కడే ఉన్నాం. నాలుగింటికల్లా ఇంటికి బా వెళ్ళిపోండి అంటే వచ్చేసింది. ఎల్లుండమ్మా వర్షాలు లేవుగా ఎల్లుండి అని అన్నారు. మాకు ఇల్లు కావాలి, మాకు పక్క డ్రైనేజీ ఇవ్వాలి, మమ్మల్ని శుభ్రంగా ఉండేటట్టు మీరు చూసే బా ఇవి కోరుకుంటున్నాం మేము. సిపిఎం చంద్రశేఖరరావు గారు మా ఇంటికి వచ్చి చూసి ఏసీ కాలనీ మా ఇంట్లో నుంచి అన్ని వివరాలు తీసుకొని బయటికి మమ్మల్ని ఇది చేసిపోయారని. మరి మాకు ఏదా ఏది చేసినా మీ వల్లే సహాయం చేయాలి. పోట్లు పెట్టి అలాగే జేసీబీ వచ్చిందండి. జేసీబీ వచ్చిన తర్వాత కారు సెక్రటరీ గారు చూశారు. చూసి బట్టలు చదువుకొని హాస్టల్ కాడికి రాండి అంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంటేనే కూడా అందరూ భూకోసం అది ఇది అని అంటున్నా కానీ వెళ్ళిపోయినా. మరి ఏం చేస్తా, ఎవరితో లేకపోయినా కానీ చేసుకొని తిని కూడా రెక్కల మీద బతికే మాకు ఏం ఆస్తి పాస్తులు కూడా లేవండి. ఏం చేసినా మీరు మీ వల్ల కొద్దిగా సహాయం చేయి.
ఇల్లు పడిపోయింది, ఇల్లు కురుస్తుంది సార్. ఇల్లు కురుస్తుంటే నడిపాయన దగ్గర ఉంటున్నాం మేము.
నీ పేరేంటమ్మా?
నా పేరు నాగరత్నం అండి. మా ఇంటి పేరు మామిడి. మరి నాకు ఇల్లు లేదండి, నాకు ఇల్లు కురుస్తుంది. పెద్ద పిల్లగాడు కూడా నా దగ్గరే ఉంటుండు. పెద్ద అయినా నేను ముసలాయన ఉంటాను. మరి ఇల్లు కురుస్తుంటే నడిపాళ్ళ దగ్గర ఉంటున్నాం సార్. అటుగా ఇటుగా ఉంటుంది, చిరమరలాడుతుంది సార్. మాకు ఇంత మాత్రం మీ దయించి నాకు ఒక్కరు ఇల్లు తీయండి సార్. ఇల్లు చూపిస్తే సార్ మేము అందరం బతుకుతాం మేము. అయితే సార్ సోర్లో అన్నట్టు ఇల్లు పడి పిల్లలు సో మొత్తం ఇల్లు పడ్డాయి సార్.
అవపడి మేడం, ఇంకా మొత్తం పగుళ్ళు వచ్చింది సార్. అదిగో సార్ గోడ.
ఇల్లు ఎంత భయంకరం కురుస్తుంటే అసలు.
అమ్మ లోపల కూడా కూడా పగిలిపోయింది.
సెక్రటరీ. నా పేరు తిరుపతమ్మ అండి. అది ఇది ఎస్ఐ కాలనీ, ఇది కుంచిపర్తి. అయితే అండి వర్షాలు ఎప్పుడు వస్తే వర్షాలు అప్పుడు వర్ష ఇల్లు కురవటం, ఇంటి చుట్టూ వరద, అసలు బాగా భయంకరమైన వరద. ఇంట్లోకి కూడా వస్తుంది నీళ్ళు, ఎంతో భయంకర, పడుకోవటానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ పైన ఆ స్లాపు పెక్సుకలు ఊడిపడటం, మరి అంతా కానీ భయంకరంగా ఒక్కోసారి మీద పడితే అని భయం వేస్తుంది. అలాంటి పరిస్థితులు అలా ఉంటున్నాం సార్. మరి మేము ఎట్లా ఉండాలా ఏంటి అనేది భయం. ఒక్కొక్కసారి భయపడుతూ నిద్ర కూడా పట్టదు.
అలాగుంటున్నాం మేము. మరి కందకాలు కూడా లేవు. మరి డ్రైనేజీలు ఉండాలి. మరి అయితే ఇది వేసారు కానీ సీసీ రోడ్లు వచ్చినాయి కానీ ఇవి లేవు, డ్రైనేజీలు లేవు, నీళ్ళు పోయే అవకాశం లేదు. మరి ఇక్కడ తిన్న రోడ్డు లేదు మాకు. మరి ఒకటే ఇక్కడ ఇక్కడ నుంచి అవతల నుంచి ఎటు పోయే అవకాశం లేదు. నీళ్ళు అవన్నీ మా స్థలం ఎక్కువ ఉండటం వల్ల మాకు మట్టికి బాగా వస్తున్నాయి సార్ నీళ్ళు. ఎంతో బాధపడుతున్నాం. ఎవరిని ఏమంటానికి కూడా అవకాశం ఉండదు వర్షం నీళ్ళు గురించి. ఏదన్నా గొడవలని మేమేం మాట్లాడం సరే అట్లా అవుతుంది.
సార్ స్పందించి చంద్రశేఖర్ గారు
సరే చంద్రు ఎట్లా మాకు సహాయం చేయటానికి వచ్చారు.
వచ్చారు.
మరి ఎంఆర్ఓ గారిని పిలిపించారు, జేసీబీ తీసుకొచ్చి కాయ తీపిచ్చారు.
ఎంఆర్ఓ గారు, జేసీబీ గారు,
మరి ఎంతో గొప్ప పని మాకు అసలు అయితే ఎంతో ఆనందంగా ఉంది.
వారికి వందనాలు.
వారికి వందనాలు.
ఎంఆర్ఓ సార్ వందనాలు.
ఖమ్మం జిల్లా కుంచిపర్తి అండి మాది. మా ఇంటి పేరు ఆరంపల్లి వెంకటలక్ష్మి. ఈ ఇల్లు ఎప్పుడో ఇచ్చింది మా అత్తయ్య గారు మా మామగారు పేరు కంటే ముందు ఇచ్చిన ఇల్లు. ఎన్ని సంవత్సరాలు అయితేనే ఇల్లు అయితే రాలేదు. వర్షం బాగా కురుస్తుంది. వర్షం పెరిగినప్పుడల్లా వరద ఎక్కువైతుంది, ఇంట్లో ఉండదు గట్లేదు, కరెంట్ షాక్ వస్తుంది. నడుస్తుంటే పిల్లగాళ్ళు పడిపోతున్నారు, జారిపోతుంది అడకాడక. మొన్న ఎట్టే వర్షాలు ఎక్కువైనాయని సెక్రటరీ గారు వచ్చి ఫోటో తీసుకొని వీడియో తీసుకొని వెళ్ళి హాస్టల్లో పంపిస్తే ఫుడ్ కోసం వెళ్తున్నారు, డబ్బులు వస్తాయని ఆశపడి వెళ్తున్నారు, అంతేగాని ఇల్లు అయితే రాదని హెచ్చరిక చేస్తున్నారు. ఇల్లు వచ్చిన కాంచి ఎంత ఇచ్చారు, పాతిక వేలు ఇచ్చారా, ముప్పై వేలు ఇచ్చారా అంటున్నారు. ఇల్లు రాదు, మీరు ఎందుకు పోయారని చమత్కారంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వీడియో చూసైనా మాకు ఇల్లు ఇవ్వాలి, అందరూ మొహాన్ని చెప్పినట్టు ఉండాలి. ఈ వీడియో తీసిన వారికి వందనాలు. మళ్ళీ మాకు ఇల్లు మట్టికి వచ్చేటట్టు సహాయం చేయండి. చంద్రశేఖర్ గారి ద్వారాగా నీళ్ళన్నీ బయటకు వెళ్ళగొట్టారు. ఎంఆర్ఎస్ఆర్ ద్వారాగా జేసీబీ తీసుకొచ్చి కాలువలు వేశారు, నీళ్ళు మళ్ళించారు. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. ఎండ పడితే, వాన పడితే మట్టుకు ఉండదు కావట్లేదు, కరెంటు ఏరుతొస్తుంది.